ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా పొద్దున్న లేవగానే ఆదిరెడ్డి వాసు గారికి ఫోన్ చేయడం జరిగింది. అన్నయ్యకి అన్నయ్య విషెస్ చేయడం జరిగింది. చేసి ఒక మంచి మాట చెప్పారు. ఏంటంటే, ప్రతి సంవత్సరం పుట్టినరోజు ఎలా చేసుకున్నావో తెలియదు, కానీ ఈ పుట్టినరోజు మాత్రం నువ్వు ప్రజల మధ్య చేసుకోవాలి, ప్రజలందరికీ ఆహారం పెట్టేలా చెయ్యాలి. ఏదైనా నీ వంతు వరకు ఏమైనా కుదిరితే మాత్రం నువ్వు చెయ్యి, లేకపోతే నీ పేరు మీద నేను చేస్తాను కనుక ఇలా ఇలా చెప్పడం జరిగింది. ఆయన ఆయన చెప్పడంతో ఈరోజు పొద్దున్నే దగ్గర దగ్గర ఒక వంద మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మ సేవా సమితి విజయ అన్నయ్య వచ్చారు, మా మావయ్యలు ఇంకా అందరూ ఫ్యామిలీ అందరూ సపోర్ట్ చేశారు. అంతా ఫుడ్ అంతా రెడీ చేయడం జరిగింది. ఇప్పుడు అందరికీ పంచడం కూడా జరిగింది. నేను ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను స్టార్ట్ చేస్తున్నాను. ఏంటంటే, ఆకలితో చాలామంది చాలా చోట్ల స్ట్రక్ అయిపోయి ఉన్నారు. ఎవరు ఎక్కడ ఉన్నారో కూడా చాలామందికి తెలీదు. ఎవరు ఎవరు స్థాయి ఏంటో ఆ స్థాయిలో వీలైనంత నా ఒకరు ఇద్దరికి, ఇద్దరు ముగ్గురికి ఎంత కుదిరితే అంత సాయం చేస్తే మంచిదని కోరుకుంటున్నాను. ఇలాగే ప్రజలందరూ ఇలా పుట్టినరోజులు కానీ ఏమైనా పార్టీస్ కానీ అవన్నీ మానుకొని కొంచెం ఎంతో కొంత ఈ ఆకలి తీర్చే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇలాగే మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఫోన్ చేయడం జరిగింది. ఏంట్రా ఇలా చేస్తున్నావంట ఏంటని అడిగితే, అవునరా ఇలా చేస్తున్నానంటే వాళ్ళు కూడా ఏం చెప్పడం జరిగిందంటే, సరే మనం చేద్దాం, మనందరం కలిపి మనీ వేసుకొని మనం చేద్దాం, మనం కూడా అందరికీ తిరుగుదాం, మనం చేద్దాం, మనం మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకొని అందరికీ ఫుడ్ అది ప్రొవైడ్ చేద్దాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈరోజు నా పుట్టినరోజుతో ఇది మొదలవబోతుంది. ఈ ఈ కొనసాగించడం ఏంటంటే కొనసాగుతూనే ఉంటుంది. ఆకున్న నా ఊపిరున్నంత వరకు నేను చేస్తానని అందరికీ మాటిస్తున్నాను. ధన్యవాదాలు.